హాయ్ ఫ్రెండ్స్, జీరా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక బాండి కడాయి తీసుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత మన దగ్గర బటర్ ఉంటే బటర్, లేకపోతే నెయ్యి ఉన్నా పర్వాలేదు. ఒక బటర్ క్యూబ్ వేసుకుని అది మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేసి తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత జీరా వేసుకోవాలి. జీరా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే ఆ జీరా రైస్ అంటే ఆ జీరాలో ఉన్న ఫ్లేవరే కదండి రైస్లో యాడ్ అయ్యేది. సో జీరా బాగా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. కొంచెం కారం కావాలంటే ఎక్కువ చిల్లీస్ వేసుకోండి, లేదా తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. నేనైతే 2 చిల్లీస్ వేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత క్యారెట్ చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసుకొని నేను ఆయిల్లో ఆ బటర్లో బాగా ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. సో క్యారెట్ అనేవి నేను స్లైసెస్ చేసి వేసి ఫ్రై చేశాను. అలా ఫ్రై చేసుకున్న తర్వాత వెయిట్ చేసి నేను దాల్చిన చెక్క స్పైసెస్ అండి, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక 4 లవంగాలు వేసుకొని దానిలోని ఫ్లేవర్ కోసం ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే లవంగాలు తినడం కూడా చాలా మంచిదండి, బాడీకి బోన్స్కి చాలా మంచిది. మనకు కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకొని చూసుకోవాలి. తర్వాత ఆల్రెడీ మనం ఉడకబెట్టిన రైస్ ఉంటుంది కదా, ఆరబెట్టి ఉంటుంది. ఎందుకంటే రైస్ తడి మీద ఉంటే అది చాలా చిదిపైపోతుంది కాబట్టి రైస్ ఉడకబెట్టుకొని ఆరబెట్టుకోవాలి. దానిలో యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మనం ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. చూస్తున్నారు కదా, జీరా రైస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.